ఏం మనిషి రా వాడు, వాడు చిక్కుద్దలోడు నీళ్ళ వాకాడ దింపితే నడుచుకుంటా ఇంతసేపు బాటిల్ అవన్నీ పట్టుకొని వచ్చినాం. చిక్కుద్దలోడు 10 నిమిషాలు, 5 నిమిషాలు, 2 నిమిషాలు మీద వస్తా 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 అంటాడు.
దాదాపు 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చినాం మనం నిలవ నుంచి.
ఈ పిచ్చకుండా ప్లేట్లు వీటికి వచ్చినాం అవరా మనం.
మనిషేనారా? మనిషేనా? ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి బండి దింప అంటే అక్కడ దింపి నడుచుకుంటూ పోర్రా అంటే మనం ఏమన్నా మనకు పార్టీ ఇస్తా అంటే మనం వచ్చినాం.
ఆడ దింపితే నీ అమ్మ గింత దూరం నడుచుకుంటూ రాబట్టే.
అదే ఈ పళ్ళ పట్టుకుపోతే ఎవడన్నా చూస్తే జిజ్జా పోదా?
ఇజ్జత ఇజ్జత రోడ్డు మీద
ఈ గ్లాసులు చేతులకు నీళ్లు
ఎవడన్నా చూస్తే గుదాలు తాగుతాను అనుకోవాలి కదా, అందుకు ఆడ దింపొచ్చినాడు.
ఆ
నీకు అర్థమైందా?
ఆ ఆ.
మనం తాగుబోతున్నాం, వాడు మంచోడు, వానికి బండి ఉన్నది ఉరుకుతాడు. ఇంకా నడుచుకుంటా ఈ బాటెమ్మటి గిలాసాలు ప్లేట్లు పట్టుకొని రావాలి. వస్తాను చూడు
ఎంత నిమ్మలంగా వస్తుంది చూడు ఇగో ఇంకా.
మళ్ళీ ఏం పట్టుకున్నాడు? ఓ చికెన్ పట్టుకొని ఉరుకొత్తాండట్టున్నది.
ఆ
ఏం మనిషిరా, ఎంతసేపు పోతావురా నువ్వు?
తాగుతారా?
ఏ ఎక్కడ ఎక్కడ అక్కడ ఎక్కడ దింపి 2 కిలోమీటర్ల దాకా మేము నడుచుకుంటూ వచ్చినావు. నువ్వు ఏం చేసినావు? నీ బండి అయినా ఉరుకుడు ఉరుకొచ్చుడైనా నీకు?
ఏమో కానీ పట్టు తాగుతావు.
ఏం మనిషిరా నాయన నువ్వు వచ్చి
ఇంకో ఏ చంటి, ఇగో చూడు, బ్రాండ్ నీదే.
ఈ లండన్ అయ్యేందుకు తెచ్చినావు? ఎంఎం దేరా అంటే
మామూలు ఉండదు.
ఇది తాగుతావురా నువ్వు?
ఏ చంటి, ముందు ఓ బుక్క నీళ్ళు తాగు, కడుపు ఉంటుంది. ఊరికే కాదు గరం మీద ఉన్నారు.
ఓడిదే అంటే ఓడి తెస్తాడు, ఓడిదే అంటే ఓడి తెస్తాడు.
ఏ వర్రగ్రా, నువ్వు ఆకలి అవుతా నాకు. ఇలా అసలే మా అయ్యమ్మ అవ్వ లేరు, అందుకే వాళ్ళు దావత్ ఇస్తారా అంటే నన్ను తిడతారు అటు చేసి.
రా నాయన గిట్ల తయారైతారు మనుషులు.
రేయ్, మీరు కలుపుకోరు, కొద్ది కలుపుకోరు. నేనైతే స్ప్రైట్ తాగుతా.
ఎందుకు?
నేను తాగుతలేను, బంద్ చేసిన.
అబ్బో
అమ్మో, నువ్వా?
వాన పడతా, వాన పడతా, మబ్బొత్తాంది ఏంద్రా అని చూస్తానా.
అగో ఎప్పుడు అగో చూసినావా? అనుతోటి అగో ఎండ పోయి మొత్తం మబ్బొస్తాను అగో.
ఆ మొత్తం అగ చూడు, మబ్బు వాన పడుతుంది.
చంటి నాకుతారు.
ఇప్పుడైతే నువ్వు తాగవు కదా. కొర్రు మిగులుతాయి.
మీరు పోసుకోరు. ఏ పూసుకోరా, నాకైతే స్ప్రైట్ నాకు
దుప్పైతాను తీ, దుప్పైతాను తీరా తీ.
ఇది లండన్ హయ్యా ఈ మధ్య ఇట్లనే వస్తున్నాయి.
అలా హై అవి అట్లనే వస్తుంది.
ఏమో సీల్ చేసి ఉన్నది రో మొత్తం. అగో ఓరి అవ్వ, ఇదెవరు గిట్టుగా వస్తుంది.
అరే అరే అరే, ఆడ ముత్యాలమ్మ గుడి దగ్గర ఆరబోసి.
గుడికాడ ఆరబోసినావా? మంచిదే మంచిదే.
నాకేదో డౌట్.
అదే పిన్ని కూడా పంపి.
ఏ మింగారు.
అరే దావత్గా మెలిచిల్లు ఏంద్రా?
వాసన చూడు ఇట్లా వస్తుందా?
సూపర్ వస్తున్నాయి. ఇక పోసుకో.
ఇప్పుడు నువ్వైతే తాగవు, బయటేనా?
ఏ స్ప్రైట్.
కోటు మిరిగింది.
షాప్ నుండి ఇచ్చిన. బాగుంది.
షాప్ నుండి ఇచ్చినావా? అబ్బో, ఎక్కువ పడ్డదా? వాళ్ళు లేడు కాబట్టి.
నీళ్ళు ఉన్నట్టుంది మరి.
ఆ? ఇది లండన్ హై అట్లనే ఉంటది అట్లా.
ఈ మధ్య కొత్త
ఎప్పుడైనా దాయన మొగవారా నీది?
కొత్త బ్రాండ్ వచ్చిందా? అరే సరే.
రే, ఎప్పుడైనా దాయన మొగవారా నీ?
ఏ, వాడు తెలియదు, వాడికి తెలియదు.
అంటున్నావు?
అరే గరం కాకు, వానికి తెలియదు. ఆ, బామ్మర్ది బామ్మర్ది అని పిలిచి లాస్ట్ కు ఇప్పుడు స్ప్రైట్ ఎందుకు తెచ్చినావా? థమ్స్అప్ తెస్తే మంచిగా ఉండపోవా? తీయ ఉండు. ఫోన్ చేసి చెప్పవారా ఏదైంది?
అరే, మీరు ఇంతవరకు నాకు అర్థమవుతుంది, చీప్ లిక్కర్ తాగే బ్యాచ్ రా మీ ఇద్దరు.
మేమా?
చీప్ లిక్కర్ అట అని.
ఇంకా తెల్లగున్నదాని వీడు అంటాడు, వీడు స్ప్రైట్ ఏం తెచ్చినాడు, స్ప్రైట్ కలుపుకుని తాగుతాడు మమ్మల్ని ఎవడైనా.
ఏయ్, నేను జోక్ గా ఇంతకుముందు చెప్పలేదు, జోక్ గారికి అట్లా అంటే ఏమంటాడు అని అనలేదా?
ఆ.
చూసినావా ఎట్లా రియాక్ట్ అవుతాడు?
ఆ.
మనకు తెలియదు అరగిలాంటి మేము ఒక్కొక్కటి 20,000 బ్రాండ్
చెప్పాలా కానీ ముచ్చట దింగదు.
రేయ్, ఎట్లా పోయాలి రా ఇది?
నువ్వు పోసి నాకు మోసి. చూసి చీప్ అని అనుకుంటారా? మంచిగా పోతుందిరా.
ఏ, ఇట్లా పోయాలంటాడు.
నువ్వు కూడా గిట్ల ఆ.
తొరిచి పోయదు.
ఆ?
తొరిచి పోయదు.
అల్! ఆ, ఎన్నిసార్లు అనుభవం రా నాకు ఈ.
మీరు లిక్కర్ బ్యాచ్ రా, ఓసీ బ్యాచ్ మీ ఇద్దరు.
రే.
ఓసి ఆట.
ఓసీ వాళ్ళని తీసుకొచ్చి సిటీలో కూర్చోబెడితే ఇట్లుంటది.
దావతి పిలిచి ఇజ్జత్ ఇస్తాను ఓసి అని ఏనాడు దాయనవరా మేము?
మరి ఎట్లా చెప్తారా? అది తెల్లగా ఉంటదట, ఈ స్ప్రైట్ కలిపోద్దట. ఎవర్రా నీకు చెప్పింది?
అంటే థమ్స్అప్ తీయ ఉంటది కావచ్చు.
ఏమో కానీ తీయని తాగుర్రా.
రేయ్, చేసుకోదాం.
చేసుకోదా? అరే అరే నిజం అగురు మళ్ళా పొరపాటు.
ఇంకోటి చెప్తా.
అవును.
అబ్బో.
నేను కలుపుకోకుండా నాకు మత్తు మత్తున్నాను.
అసలు ఇది ఆహా, నీళ్ళు ఎక్కువ ఉన్నది ఫస్ట్ మేము తాగుతాం ఇప్పుడు.
ఏది?
అది మాకు ఎక్కుతుందా?
ఎక్కదా?
మాకా?
తాగు.
కచ్చా కొడతాం డైరెక్ట్.
మాటల కాదురా మొగతనం, చెప్పాలి, చూపేయాలి.
మావాడు మావాడు సొంత పది తాగుతాడు.
కొడతా, కొట్టు. ఏది?
మావాడు.
అరే చిన్న పిల్లాని రా బేటే.
మీ ఇద్దరికి తాగుడు నేర్పించింది నేను. మీరు ఈ రోజున నాకు ముచ్చట చెప్తారా రా మీరు?
వద్దురా బేటే, ఈ లేపుతా నీ అమ్మ కచ్చ కచ్చ కొడతా.
ఒరే, నేను తాగేటప్పుడు నువ్వు లాగేసుకోలేరా?
మేమా?
ఆలాడుకుంటూ వచ్చేది నువ్వు.
వాడు తాగితే లాగి ఇప్పుడు తిరుగుతాడు. ఇప్పుడు ఏంది వానితో ఏందిరా?
మన ఇజ్జత్ తీస్తాను.
కొట్టగర దండం పెడతారా నీ
నీ అమ్మ, మన ఇజ్జత్ తీస్తాడు అయితే నీ పెద్ద పెద్ద బ్రాండ్ దానికి చీప్ లిక్కర్ కాదు. అంత ఏంది అసలు నువ్వు?
దెంగేర్రా మీ ఇద్దరు, తాగర్రా.
నీ అమ్మ, గదలు తెలుసుకుంటా మేము.
పెగ్గేద్దురా.
బొమ్మది.
వాడు కచ్చ కొడతాడు.
మొడ్డ గుడిసిపోతాడు.
నేనా? వాడు 10 తాగుతా, నేను 20 తాగుతా. కచ్చా కచ్చ కొడతా డైరెక్ట్. పోయి, పోయి, పోయి.
ఇగో. కచ్చ కచ్చ కొడతా, కొట్రా కచ్చ.
ఇదా?
వాడు.
ఇగో, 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 ఇగో.
చెప్పి వాడు
ఒక్క బుక్క కాదు, చూడు.
ఏంది?
చూడు, కచ్చ కదా అది?
ఆ.
చూస్తావా?
వానికంటే రెండు ఎక్కువే ఉంటది.
చూడు ఇగో. చూడు ఇగో, చేస్తా కొట్టా.
ఇది.
పోయి ఇంకా పోయి.
పీసోడు ఆపే తెచ్చిండు, మనం సరిపోదు.
ఏంది?
మా ఇది ఏందిరా నాయన?
నేను పీసోన్నా, నేను.
ఆ.
మీరిద్దర్రా పీసోళ్ళు. ఎవరు తెచ్చిరారా?
నేనా?
నేను తెచ్చిన నేను.
నీ బర్త్డే పార్టీ అయితే.
పల్లాలు తెచ్చింది ఎవర్రా? గిలాసాలు తెచ్చింది ఎవడు? నీళ్ళ బాటిల్ అంటే డిచ్ అయినా అనుకుంటాను వాడు.
అరే, ఇప్పుడు మీరు తాగబోతున్నారు కాకపోతే ఏ, లేదు.
నేను డిచ్ అయినా అనుకుంటాను వాడు. మన ఇద్దరం అంటే డిచ్ అయినమాట.
నీ కచ్చ కొడతా డైరెక్ట్ ఇప్పుడు నేను. దీన్ని సీసన్ సీసన్ వాడతా.
వద్దు వద్దు వద్దు, మనకు సరిపోదు సరిపోదు వద్దు.
ఆ?
అరే వాడు లెక్క కాదు కానీ మనకు సరిపోదు.
అరే, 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 మీ ఇద్దరు డిచ్ కాలే ఓకే.
ఆ?
నా బర్త్డే గురించి చెప్తే నీ బర్త్డే అని ముచ్చట చెప్తాను. నా బర్త్డేకి ఇప్పుడు
ఆ, ఎప్పుడు?
రే, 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 రే.
అడ్వాన్స్ ఇస్తా నువ్వు.
అడ్వాన్స్ అడ్వాన్స్ ఎక్కడిదిరా?
మా ఇంట్లో పోలేరు. అడ్వాన్స్ ఇస్తారా? తాగుర్రా?
వాడు తాగే వచ్చిండు.
అరే అడ్వాన్స్ అంటే ఏంది?
వాడు స్ప్రైట్ తాగుతాడు పేరు చెప్తాడు కాబట్టి తాగే వచ్చిండు.
ఆయన వాడు నీకు తెలియదు. అందుకే మీరు ఏం తెచ్చిర్రు అంటాడు, గడికి అంటాడు.
నీ అమ్మ నీళ్ళ బాటిల్ తెచ్చింది మనమే, గాజా గలాసులు తెచ్చింది మనం.
గలాజులు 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 తెచ్చింది మీరు.
ఇదిగో ఇజ్జత్ ఇస్తాను మర్చిని అమ్మ, నేను చచ్చిపోతారు ఇక.
స్ప్రైట్లు కలుపుకోరా, కొంచెం కలుపుకోరా, చచ్చిపోతారు.
స్ప్రైట్ ఆరోగ్యానికి హానికరం.
ఆ?
స్ప్రైట్ మందు
ఇది తాగితే స్ట్రాంగ్ ఇక ఐరన్ బాడీ లెక్క అవుతుంది.
Iron body, iron body నాది కూడా.
నిజంగా కరువు ఉన్నోడు కూడా తాగరురా ఇట్లా.
ఒక్కొక్కరిని సావ దెంగొచ్చి తాగితే డైరెక్ట్ ఒక్కొక్కరిని.
బరాబర్ చెప్పినవురా.
అంతే.
నీదారా ఐరన్ బాడీ? ఉన్న నడుచుకుని నడుచుకున్న కింద పడితే ఖాళీ. నీది ఐరన్ బాడీ వాళ్ళు తాగితే ఐరన్ బాడీ అని వస్తుందా?
కాదురా. అది గుర్తు పెట్టుకో, జరుగుతాను వాడు. నాకు తాగొచ్చు, నాకు తెలుసు.
అమ్మా, నాకు అది తెలిసిందిరా ఇక.
వాడు తాగొచ్చు.
స్ప్రైట్ పోతురా.
ఏ
మనుషులు పందులు రా, అది కచ్చ కచ్చ కొద్ది సత్తారా.
ఇప్పటికి కచ్చ కొడుతుంది కానీ ఇంతగానో.
పెద్ద పెద్ద బ్రాండ్లే మేము ఉత్తిగా ఉత్తిగా
ఏ ఊకోర్రా నీ చిల్ల.
ఒరే ఏందిరా నచ్చుతుంది అంటాడు మనిషి అసలు.
ఏమనుకుంటాను వాడు?
ఆ,
ఆ?
రోజున నువ్వు నన్ను అంటాను.
ఏ! ఏమవ్వా, నువ్వు మనిషివా? మనిషి వారా రే?
స్ప్రైట్
ఏ, ఏందిరా వీడు?
అసలు స్ప్రైట్ పోసుకోం కానీ నువ్వు ఉన్నావు పోసుకున్నాం అంతే.
వాడు ఉన్నాడు ఏందిరా బొచ్చు? వాడు కాదు, ఏదో 100 రూపాయలు కాదురా.
ఎక్కువ కానీ ఇక నువ్వు మన సపరేట్ ఒరే.
ఏదో 100 రూపాయలు. అరే
ఆగు, అని అంటాడు. ఒక సుక్క పోసుకున్నాం కదా, ఎక్కువ
పోసుకో, ఒక సుక్క పోసుకో, వద్దు, ఎక్కువ అవుతుంది మళ్ళీ స్ప్రైట్ వేస్ట్ అవుతుంది.
ఛీ, అమ్మో.
స్ప్రైట్ వేస్ట్ అవుతుంది. మనం మందు వేస్ట్ అయినా ఇంకా 100 రూపాయలు పెట్టి తెచ్చినప్పుడు వాల్యూ, దాని వాల్యూ ఇవ్వాలి. లండన్ హై అంటే లండన్ నుంచి హై నుంచి వచ్చిందట.
ఇది లండన్.
ఆ, ఆ.
అలానా?
డాడీ బెంగళూరు తాగినాం, బెంగళూరు తాగినాం.
మేము
కరికి తాగుతాను రా.
అన్న, ఈ థమ్స్అప్ గీడుండే, స్ప్రైట్ గీడుండే, అది ఎప్పటి నుంచి వచ్చింది అన్న? అరే, మంది కలిపిందా?
నాకు తెలుసు
లే తమ్ముడు, వస్తా అంటే మా మామ తీసుకుపోరా అని పంపించింది.
అరే ఇరా.
మామ పంపించిండా? ఏ మామ పంపించిండు.
మా మామ ఏ, బయటికి పెడతా
మెల్లగా రే, ఇలా ఆయన థమ్స్అప్ తాగిన నీకేమైతుంది కానీ.
లెగ్గింది అడిగే థమ్స్ అప్ కి అవుట్ అయిన అవో సులుతాను అవో ఎక్కువ
రే, రే,
చేద్దాం. నాకు దీని మీద డౌట్ ఉన్నది, దాని మీద డౌట్ ఉన్నది.
వీడు రెండు మిక్స్ కలిపిందంటే వీడు ఏ
ఏదో ఒకటి కలుపుకొని వచ్చిండ వాడు. అది ఓసియో ఐబో రాజస్థాన్ ఏదో కలుపుకొచ్చుకుని.
కలిపిండు. అరే నీ అనుమానం నా అనుమానం, వాడు మంచోడు చెడ్డోడు వెళ్ళాలి. నేను థమ్స్అప్ తాగుతా, నువ్వు స్ప్రైట్ తాగు, కలిపి తాగు, మర్చిపోయినా.
అమ్మ తోడు, మా వీడు నమ్మక ద్రోహం చేసిన వీడు. ఇట్లా బీరు కలుపుకొచ్చిన వాడు. అమ్మా అమ్మా
ఇదే రమ్మందు, ఇదే రమ్మందు.
అమ్మా, మా వీడు నమ్మక ద్రోహం చేసిండ.
వీడు
అమ్మా, మనకు నీళ్లు కలుపుకొచ్చాడు, కలుపుకొచ్చిన వాడు. అమ్మా,
ఇప్పుడే, అది బీరా,
అది బీర్రా, పక్క బీర్రా.
ఇది పక్కా ఓసి, ఇది పక్కా ఓసి.
అమ్మా,
నేను నా ఎక్స్పీరియన్స్ తో చెప్తాను రా, ఇది పక్కా ఓసిరా. అమ్మ తోడు.
నేను రోజు బీర్ తాగుకుంటుంటాను రా. ఆ బీరు మీరు ఒట్టే చెప్తానా, ఇప్పుడు తాగిన సేమ్ రా.
ఒరే, నువ్వు బీర్ తాగుతావా? నేను ప్రతిరోజు ఓసి తాగేటోడిని. ఇది బర్రాబర్ ఓసి, నాకు అర్థమే ఎందుకు ఉంచినావు చెప్తావు.
మా
ఇది తాగుతున్నా, అది మనకు వెన్నుతో పెట్టిన విద్య, అది తాగుడు కరెక్ట్ కాదు.
కొత్త, మన కొత్త బ్రాండ్ ఇది.
కొత్త వీడు బరాబర్ ఇదేదో ఇది ఏంటో మనకు తెలియదు.
నీళ్ళు లెక్కన ఉన్నది ఇది.
వీడు నీళ్ళు పోసిండో తెలియదు, ఏం పోసిండో తెలియదు.
ఇగో ఇగో నీళ్ళు లెక్క కాడుతుంది.
ఇగో ఇగో చూడు, ఇగో.
మంది అయితే ఉత్తే కాదు అది. ఎటు వేసా మంది అయితే పొంగు మొత్తం.
పొంగు పొంగు.
నా తెలిసి డౌట్ ఉన్నది రా, నీళ్ళు అన్నట్టు నేను.
అన్నా, ఓ అన్నా, ఈ థమ్స్అప్ ఏంది కొంచెం తేడా కొడతాను నాకు.
చెప్తాను. థమ్స్అప్ చేయండి రా, సూపర్ ఉన్నది.
అమ్మా.
థమ్స్అప్ మంచిగా ఉందా? అబ్బా ఒకసారి ఇస్తావా అన్న థమ్స్అప్?
ఏ,
అరే ఇంకా పిజ్జా అడుగు నువ్వు, ఏమంటున్నావు చూద్దాం.
అన్నా, ఒకసారి పీజీ రా. అరే
ఏ, నేను మీకు మంది ఇచ్చేతాను. నేను థమ్స్అప్ పిజ్జా
అన్న, ఇగో ఇది బాగా ఎక్కుతాను అన్న, బాగా అంటే బాగా ఎక్కుతానే.
అన్న అన్న నీకు మన మామ ఇచ్చిండా పిజ్జా? ఉయ్యవ్వ మామ నాకు ఫోన్ చేసి అరే నేను వానికి ఇచ్చిండా తీసుకోరా అని చెప్పిండు.
ఒరే
చల్.
ఆ?
ఏయ్.
అరే, ఈ అవ్వ ఇదిగో చూడు, కాళ్ళు చూడు. మామ ఫోన్ చేసి, ఇదిగో మామ ఫోన్ చేసి అరే సిద్ధుగానికి నేను పలిపి ఇచ్చిన, ఏంటిది అది,
పిజ్జా
పిజ్జా ఇచ్చిన తీసుకోరా అల్లుడు అని అన్నాడు. అరే ఈ అవ్వ, వాడు తాగుతాడు.
మొత్తం తాగుతాడు వాడు. ఏయ్ నువ్వు నాకు ఫస్ట్ పిజ్జా నాకు కావాలి అంతే.
ఇది ఒక్కసారి నువ్వు తీసుకోరా నా బొచ్చు దగ్గర నేను పోతానా బొచ్చు దగ్గర నేను పోతా.
నాయో ఏ నువ్వు ఆగన్నా, నువ్వు ఆగు.
ఫీజు ఇస్తావా అయ్యా?
చల్ నీ అవ్వ చిల్లర బ్రాండ్ తెచ్చి నువ్వు బీర్లు మందు కలుపుకోవస్తావు.
బీరెక్క
అది బీరే, అది బరాబరి బీరే.
టెస్ట్ చేయవా మేము?
సరే బీర్ కాదు కదా రే, వద్దు ఎంత లొల్లి. అది బీర్ కాదట, మనం తాగుదాం, దాని చాపేనే ఇంకోటి కొనుక్కొద్దాం,
ఇగో మీకు ఇగో
అంతే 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 అయిపోయా అంతే.
ఫైట్ ఇద్దాం, అంతేనే అయిపోయా. నీ అవ్వ ఇది
ఇగో నేను చెప్పింది నువ్వు, మీకు మందు తెచ్చిన నేను ఇది అవుతున్నా.
నీకు అర్థమైందారా?
మందు కాదు, నాకు అర్థమైంది.
తోడు ఇది ఏ పాట పెద్ద బ్రాండే.
రెండు రెండు ఒకటి పెట్టిండు.
హలో తాత ఎలా పెట్టినవే సీసల్లా?
తాత ఫోన్ చేసిండు
ఓ కొడుకా, అందుకే రానే వీళ్ళు ఆగం చేస్తారు. ఒవ్వ అయిపోయింది, అది అయిపోయింది. సరే ఇద్దరు బాగున్నారు. సరే
రే
సరే.
అన్న, తాత ఫోన్ చేసింది ఎందుకే?
ఓరి అదారా,
ఓ గిట్ట మర్చిపోయిండా?
ఏ పోవగ్గా తమ్మి.
చుట్టాకన్నా పెట్టపోయినావు, ఆ ముసలోడు పెద్ద తలకాయ నొప్పి ఇంటికి వచ్చి లొల్లి పెడతాడు.
అరే నేను చెప్పేది వింటావేమో?
చెప్పాను.
అది మీరు ఇట్లా మందాగితే లివర్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి నీళ్లు పోసుకుని వచ్చి
ఉవ్వా
అయితే అది నేను చెప్పేది వింటావేనావా?
నీళ్ళు తాపించినావు మాతో నువ్వు, మరి మాకు గట్లయింది ఏమవుతుంది?
నేను చెప్పేది నువ్వు ముసలోడు కట ముసలిదట గుడంబ సీసాలో పోసి పెట్టిందట.
అమ్మా అమ్మా
ఓయమ్మో మా అయ్యో తెలిస్తే ఏమన్నా ఉన్నదా ఇప్పుడు?
అమ్మా అమ్మా, నువ్వు కూడా కలిపెట్టావా? అమ్మా
గూడెం బాట్రో నీ అవ్వా
అమ్మా, ఏంది ఆయన నన్ను తలపి?
అయిపోయింది
మీరు అరే నాకు అర్థమైతే లేదు,
ఒరే ఒరే, మా ఇంట్లో గురమ్మ తాగలేదురా, పెద్ద పెద్ద బ్రాండ్
అయిపోయింది. నీ అవ్వ మోసి నాయన కానీ కూడా తాగలేరా నాయన.
ముసోళ్ళు అవుతురే కదా, ముసోళ్ళు అవుతురే.
నీ అవ్వ మూతలు. అరే మన మమ్మల్ని సాగొడతావు అనుకున్నావురా, మా అయ్యో తెలిస్తే ఏమన్నా ఉన్నదిరా ఇప్పుడు?
అమ్మ ఇచ్చే ఒరే ఒరే, అవుతురా నేను
రే
మీరు పెద్ద పెద్ద బ్రాండ్ తాగిరట కదా.
పెద్ద పెద్ద అరే 30 రూపాయల గురించి
అమ్మా అమ్మా, పావుసలు 30 రూపాయలన్నా, రెండు పావుసలు కూడా కాదండి ఇది.
అరే ఏ కాదురా, పావుషేరు 30 అని తెలుసు, మీరు తాగలేని దానికి రుజువైందిరా,
ఎందుకన్నా ఇది? దాన్ని అసలు కేజీ ఏమన్నా మాకు వద్దన్నది. ముసలోళ్ళు అవుతారు దాన్ని, దాన్ని ముసలోళ్ళు అవుతారే.
అందుకే తాగిర్రా గంత.
అరే నేను అప్పుడే అనుమాన పడ్డా, నువ్వు అన్నావు చూడు సీల్ తీసిందేంద్రా ఈ సీసకు అన్నా. నువ్వేమన్నావు అంటే వాడు ఎందుకు తెస్తాడో అడుగుదాం అన్నావు. అడిగిన వాడు ముత్యాలమ్మ పోసినా అన్నారా నీ అమ్మా, ముత్యాలమ్మ పోసినా అని చెప్పిండ్రా.
చీప్ బ్రాండ్ అనుకున్నాను మనం.
గుడమ్మ పోసిండ్రా వాడు.
అమ్మా.
గుడా పోసిండు, అమ్మ, మా అయ్య తెలుసు.
గుడమ్మ పోసి గుడమ్మ పోసి నాకు గుడ్డ వల్ల తాగుతారు ఎందుకురా?
లండన్ అదే కొత్త బ్రాండ్ అమ్మింది ఆయన అదే.
అబ్బా, ఈయన చెప్పిండే లండన్ అయ్యా అంటే మా బామ్మర్ది చెప్పిండు, మేము బెంగళూరు దాటినాం, మేము బెంగళూరు దాటినాం అన్న.
చిన్నరా. అమ్మా. ఏంది అమ్మా?
నీ అవ్వ బెంగళూరు పారుగాను.
కర్ర సరే,
ఏ ఉర్రకని మాట్లాడుతుంది నువ్వు.
గుడమ్మ తాపిస్తావా?
ఏ ఏదో జరిగిపోయిందిరా తమ్మి, జరిగిపోయింది అది.
ఒరే 30 రూపాయలు గుడమ్మ తాపిస్తున్నా మనకు. 30 రూపాయలు గుడమ్మ పావు చేస్తా, పావు చేస్తా.
ఏ ఆవురే బామ్మర్ది, అరే ఏ తమ్ముడు ఆవురే, జరిగింది జరిగిపోయింది అని మళ్ళా తీసుకుపోయి ఒక్క 30 రూపాయల గుడమ్మ రింపి మా తాతకి రా, లేకపోతే తిడతారా, లొల్లి పెడతారు.
మాట. ఓ అమ్మో అమ్మో, ఈడు చెప్తా నిండ్రు వీళ్ళ తాత కట్ట 30 రూపాయల గుద్ద వలుతుంది వాంది.
అమ్మా
అవ్వ వీడు చీప్ బ్రాండ్ తాపిస్తారా మనతోని?
30 రూపాయలు,
అవ్వ చూడబ్బా తాపిస్తారా?
30 రూపాయలు బ్రాండ్ ఇది. చిని.
అరే తాత తంగ నీ తంగ ఏ పోతని ఏ పోతని.
ఏ నువ్వు లేరా, నువ్వు లే, నువ్వు లేరా? అరే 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 నువ్వు లేరా? అరే నువ్వు లే. నాకు గురమ్మ పంపిస్తారా? అరే
ఏ పడిద్దా ఏం కాదు.
వడ్డిచ్చాను నేను కాలే. డైరెక్ట్ కచ్చ కొడతా చూడు చూడు, వాడి ముందు ఇజ్జత్ దిగో డాడీగో
జదిద్దాం జదిద్దాం. రే నువ్వు ఓకేరా?
చూడే. ఏ చీపుడు నాకు నాకు. ఏ ఏ వాడి గొడ్డలతో సావ దిగుతుంది.
ఎవరైనా చూసిందనుకో, నువ్వే రాజ్యం చేసినావు అనుకుంటా.
బామ్మ నువ్వు ఏసి పడేరా, ఏసి పడేరా నీ ఏటవుతాడు?
సరే నేను వెళ్ళిపోతా.
వాడు కూడా చీప్ బ్రాండ్ అదిరా. పావుసారి 30 రూపాయలేరా వాడు.